తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని శ్రీ గిరిజా మృత్యుంజయ మహాదేవాలయంలో నూతనంగా నిర్మించిన సోపాన మండపాన్ని ఆలయ చైర్మన్ చల్లా మోహన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి సంగం లక్ష్మణరావులతో కలిసి ప్రముఖ వేద పండితులు పురాణం మహేశ్వర్ శర్మ ప్రారంభించారు. మొదటగా ప్రత్యేక పూజలు చేశారు. దాతలు అందించిన విరాళాలతో సుమారు ఎనిమిది లక్షల రూపాయలతో మెట్లపై ఈ షెడ్లు నిర్మించినట్లు పురాణం మహేశ్వర శర్మ తెలిపారు. అనంతరం విరాళాలు అందించిన దాతలను ఆయన సన్మానించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ చల్లా మోహన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి సంగం లక్ష్మణరావు, ఎస్ఈ పోతంశెట్టి శివకుమార్, గజవెల్లి బాలకిషన్ రావు, అర్చకులు పురుషోత్తం మిశ్రా, పోలు కిషన్, ఒంటల రవీందర్ రెడ్డి, భట్టు కర్ణాకర్, మృత్యుంజయ దేవాలయ సేవా సమితి సభ్యులు ఉన్నారు.
స్వామికృత భస్మాభరణం ఇతి వృషభాత్మజరూపతి పరమేశ్వరౌ. పరస్పరౌ ప్రపంచమా. మన కరీంనగర్ శివారులోని తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీ గిరిజా మృత్యుంజయ దేవాలయంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్న విషయం భక్తులైన మీ అందరికీ తెలిసిందే. మన గిరిజా మృత్యుంజయ దేవాలయంలోని మృత్యుంజయ మహాదేవుడు కోటి కల్పవృక్షములు కోటి కామధేనులతో సమానమైన వాడు అనే విషయం ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. కల్పవృక్ష ఛాయలో కామధేను సమీపంలో నిలబడి ఏ కోరిక కోరితే ఆ కోరికలను ఈడేరుస్తుంది. స్వర్గలోకంలో మాత్రమే ఉంటాయి అని విన్నాము. కానీ మన గిరిజా మృత్యుంజయుడు మాత్రము ఒక్క కామధేను ఒక్క కల్పవృక్షము కాదు, కోటి కల్పవృక్షాలు కోటి కామధేనులతో సమానమయ్యుండి భక్తుల యొక్క కోరికలన్నింటినీ కూడా ఈడేరుస్తున్నటువంటి మహా గొప్పనైనటువంటి మహాదేవ ప్రభు. అటువంటి ఈ ఆలయాన్ని నిర్మించిన తర్వాత అంచెలంచెలుగా అభివృద్ధి అవుతూ భక్తుల కొంగు బంగారమై విరాజిల్లుతున్నటువంటి ఈ ఆలయ ప్రాంగణంలో మెట్లపై నుండి ఎక్కడము, ఎండకు ఎండ, వానలో తడిసిపోవడము ఇవన్నీ జరుగుతున్నాయని దృష్టిలో ఉంచుకొని భగవంతుని ప్రేరణతో భక్తులైన మీ అందరి సహాయ సహకారాలతో దివ్యమైనటువంటి సుందరమైనటువంటి మంటప నిర్మాణం చేయడం జరిగినది. సోపాన మంటప నిర్మాణం చేసిన తర్వాత ఈ రోజున ఆ సోపాన మంటపాన్ని గిరిజా మృత్యుంజయులకు సమర్పించుకోవడం జరిగినది. ఈనాటి ఈ కార్యక్రమానికి సహాయాన్ని అందించినటువంటి భక్తులైన అందరికీ కూడా ఆ గిరిజా మృత్యుంజయుడు ఆయురారోగ్య ఐశ్వర్యాన్నిచ్చి కాపాడి రక్షించుగాక అని.